Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, ఈరోజైతే న్యూ కేటగిరీ విభాగంలో ఆడుతున్నటువంటి మంచి జతను సేల్ పర్పస్ కోసం అయితే తేవడం జరిగిందండి. ఎవరికైనా కావాలనుకుంటే రైతుకు స్క్రీన్ మీద ఉండే నెంబర్కు రైతు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రేటు వివరాలు, ఆ జత లాగినది పందెం లింక్ కూడా కామెంట్ బాక్స్లో పెడతాను, చూడండి. అడ్రస్ వివరాల్లోకి వెళితే కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. సేల్ పర్పస్ కోసం తేవడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. న్యూ కేటగిరీ భాగంలో ఆడుతున్నటువంటి జత అండి. ఆ యొక్క జత మీద పందెంలో వీడియో లింక్ కూడా కామెంట్ బాక్స్లో పెడతాను, చూడండి. మీకు నచ్చితే రైతుకు కాల్ చేసి మాట్లాడుకోండి. రేటు వివరాలు జత జత ఇస్తారండి రైతు. కేటగిరీ దోలేటి ఎవరికైనా కావాలనుకుంటే రైతుకు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా అండి. మంచి ప్రదర్శన ఇచ్చేటువంటి గిత్తలను సేల్ పర్పస్ కోసం తేవడం జరిగింది. ఎవరికైనా కావాలనే ఉద్దేశం ఉంటే రైతుకు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి friends. Thank you friends, thank you for watching, thank you.